మహాశివరాత్రి పురస్కరించుకుని కరీంనగర్ జిల్లాలోని శివాలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. వేకోజాము నుంచే భక్తులు అధిక సంఖ్యలో ఆలయాలకు చేరుకుని పంచామృతాలతో శివలింగాలను అభిషేకం చేస్తున్నారు. కరీంనగర్ పట్టణంతో పాటు హుజూరాబాద్, జమ్మికుంట, చొప్పదండి, మానకొండూరు, గంగాధర, బోర్నాపల్లి ప్రాంతాల్లోని శివాలయాలు భక్తులతో రద్దీగా ఉన్నాయి. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కాకతీయుల కాలం నాటి 1200 ఏళ్ల చరిత్ర కలిగిన అతి పురాతనమైన పాత బజార్ గౌరీశంకర్ ఆలయంలో మహాశివరాత్రి వేడుకలకు అందంగా ముస్తాబైంది. ఉదయం 4 గంటల నుంచే స్వామివారి దర్శనానికి భక్తులు బారులు తీరారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు పూర్తి చేశారు.
మహాశివరాత్రి సందర్భంగా ఈరోజు స్వామివారి దర్శనానికి శ్రీ మన గౌరీశంకర్ ఆలయంలో ఉదయం నుండి భక్తులు తండోపతండోపాలుగా విచ్చేస్తున్నారు. వారు ఈరోజు ముఖ్యంగా అభిషేకాలు స్వామివారికి సమర్పించుకునే కార్యక్రమం ఉంటుంది. సుమారు ఇప్పటి వరకే దాదాపు 5-6 వేల మంది వచ్చారు. రేపు ఉదయం వరకు ఉంటుంది కాబట్టి దాదాపు 40 నుంచి 50 వేల మంది భక్తులు దర్శించుకునే అవకాశం ఉంది. ఇటు భక్తులు దర్శించుకోవడానికి కూడా మనం ప్రత్యేకమైనటువంటి క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తుల సౌకర్యార్థము మజ్జిగ, పండ్లు, మంచినీటి వసతి, షామియానాలు, పెండల్స్, క్యూ లైను ఇవన్నీ కూడా భక్తుల సౌకర్యార్థం ఎలాంటి అసౌకర్యం కలగకుండా భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం.